హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. లాస్ట్ షాట్లో చూశారు కదండి, మేము ఇంటికి స్టార్ట్ అయ్యాము అని చెప్పేసి. సో మేమైతే ఇక్కడ ఎన్ఆర్టీలో అయితే ఆగాము, మా రిలేటివ్స్ ఉన్నారు కదా అక్కడ. ఎందుకంటే మేము shopping అంతా అంతకుముందు అయితే ఏం చేయలేదండి, ఎందుకంటే ఆ లగేజ్ అంతా మళ్ళీ మోసుకొని రావడం ఎందుకు అని చెప్పేసి. సో ఇక్కడ ఎన్ఆర్టీలో మాకు అన్నీ దొరుకుతాయండి. సో అందుకని చెప్పేసి ఇంక ఇక్కడ షాపింగ్కి అయితే వచ్చాము నేను చెల్లి. ముందు రోజు కూడా వచ్చామండి మేమైతే షాపింగ్కి, బట్ షాప్స్ అన్నీ అయితే క్లోజ్ ఉన్నాయి. ఈరోజు ఎలానో బై గాడ్ గ్రేస్ షాప్స్ అన్నీ ఓపెన్ చేశారన్నమాట. యాక్చువల్గా మేమైతే ముగ్గురం సేమ్ కలర్స్ తీసుకోవాలి అని అయితే అనుకున్నామండి. నానికి వాళ్ళ డాడీకి సూట్ టైపు, నాకేమో శారీ తీసుకోవాలి అనుకున్నాము. బట్ దొరుకుతుందా లేదా అనేది అయితే చూడాలి. ఇంకా నానికి త్రిబుల్ ఆర్ మోడల్ డ్రెస్ తీసుకోవాలని అయితే అనుకున్నాను నేను, ఎందుకంటే అన్ని హెవీ డ్రెస్సులు వేస్తే తను కూడా కోఆపరేట్ చేయడు కదా, అందుకని చెప్పేసి సింపుల్గా అనుకున్నాను. ఇంక ఇక్కడ చాలా చోట్ల తిరిగామండి, ఎక్కడ మాకు దొరకలేదు. ఫైనల్గా ఈ చంద్ర షాపింగ్ మాల్కి అయితే వచ్చాము. అక్కడైతే ఉన్నాయంట, చూడాలి దొరుకుతుందా లేదా అనేసి. నేనైతే అంత తొందరగా అయితే ఏ విషయంలోనూ అంత కాంప్రమైజ్ అవ్వనండి, ఎందుకంటే నచ్చిన దానికోసం ట్రై చేస్తాను మ్యాక్సిమం. ఇంక ఇక్కడ shopping అంతా అయిపోలేదు, బట్ వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది, అందుకని చెప్పేసి ఇంటికి వెళ్ళిపోయాం మేము. మళ్ళీ నెక్స్ట్ డే కూడా వెళ్ళామండి. ఇంకా నెక్స్ట్ డే వెళ్ళినా సరే ఇంకా ఎంతో కొంత మిగిలిపోతుంది కదా. ఇంకా ఆ తర్వాత నాని వాళ్ళ డాడీ కూడా ఇంటికి వచ్చేసారు birthday ముందు రోజు అనమాట. సో ఇంకా నాని వాళ్ళ డాడీ నేను వెళ్ళామన్నమాట. అంటే రిటర్న్ గిఫ్ట్స్ ఇవన్నీ మేము ముందైతే వద్దనుకున్నాము, బట్ అప్పటికప్పుడు రిటర్న్ గిఫ్ట్స్ ఇంక ఇలాగ కొన్ని కొన్ని థింగ్స్ అయితే అనుకున్నాము. సో వాటి కోసం అని చెప్పేసి ఇంకా నేను నాని వాళ్ళ డాడీ మేమిద్దరం అయితే ఎన్ఆర్టీ మళ్ళీ వెళ్ళామన్నమాట. సో ఇంకా వెళ్ళేసి ఇంకా పెట్టుకుంటారు కదండి birthday క్యాప్స్ అని, చాక్లెట్స్, అలాగే ఇంకా కావాల్సిన గిఫ్ట్స్, రిటర్న్ గిఫ్ట్స్ ఇవన్నీ అయితే తీసుకున్నాము ఫైనల్గా. ఫంక్షన్స్ అంటే ఇలానే ఉంటాయి కదండి, మనం ఎన్ని తీసుకున్నా సరే ఏదో ఒకటి మళ్ళీ మర్చిపోతూనే ఉంటాం కదా. ఫస్ట్ అయితే నేను అనుకున్నానండి birthday నే కదా అంత ఎక్కువ వర్క్ ఏం ఉండదులే జస్ట్ అని అయితే అనుకున్నాను. బట్ అలా అయితే ఏం లేదండి. నాని వాళ్ళ డాడీ నాకు ఫస్ట్ నుంచి చెప్తూనే ఉన్నారు, వర్క్ ఉంటుంది నువ్వు ఇంటికి వెళ్ళు అన్నీ చూసుకో అని చెప్పేసి. ఇంకా సరిపోయిందండి. ఇంటికి వచ్చినప్పటి నుంచి కేక్ కేక్ ఆర్డర్ చేయడము, కేక్ సెలెక్ట్ చేసుకొని, అలాగే బ్యానర్స్, స్టేజ్ డెకరేషన్ వాళ్ళు వస్తే వాళ్ళతో మాట్లాడేసి మొత్తం చేంజ్ చేసేసుకోవడం, ఇలాగ అన్నీ సరిపోయాయి అన్నమాట. అసలు ఖాళీగా అయితే ఏం లేమండి, సరిపోయింది వర్క్. నాని వాళ్ళ డాడీ వచ్చిన తర్వాత కూడా ఆయనకి కూడా సరిపోయింది. ఇంకా ఫైనల్గా వర్క్స్ అన్నీ కంప్లీట్ అయిన తర్వాత ఇంక ఇక్కడ మెహందీ అయితే పెట్టించుకున్నాను. అలాగే పెద్దవాళ్ళు అంటారు కదండి, మెహందీ రెడ్గా పండితే మంచి హస్బెండ్ వస్తారు అని చెప్పేసి. అది నిజమా అబద్ధమా అన్న విషయం పక్కన పెడితే అలా అనుకోవడానికైతే బాగుంటుంది కదా. నేనైతే ఇవన్నీ అయితే అలాగా బిలీవ్ అయితే ఏం చెయ్యనండి, బట్ చూడాలి ఎలా పండుతుంది అనేసి. ఫైనల్గా నా మెహందీ అయితే ఇలా పండింది అన్నమాట, రెడ్గానే పండింది. ఈ విషయం పైన మీరు ఏమంటారు అన్నది కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేసేయండి. అలాగే మేము అనుకున్న మా కాంబో డ్రెస్సెస్ దొరికాయా, మేము ఏ కలర్ చూస్ చేసుకున్నాము, birthday ఎలా జరిగింది ఏంటి అనేది నెక్స్ట్ వీడియోస్లో అయితే ఉంటుందండి. మీరు కనుక మన వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసేయండి.